ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన మాటను కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకుంటుందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు malreddy ramreddy అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 9 సంవత్సరాలు పరిపాలించి తెలంగాణ రాష్ట్ర ప్రజల పొట్టకొట్టి కుటుంబం అంతా కలిసి రాష్ట్రాన్ని దోచుకున్నారని అన్నారు.
ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీల హామీ ఇచ్చిందో ప్రభుత్వం ఏర్పడ్డ 100 రోజుల్లోనే వాటి ప్రక్రియ ప్రారంభించిందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ 139వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రజా పాలనను ప్రవేశపెట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళలా ప్రజలకు అండగా ఉంటుందని అన్నారు. ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
పథకము కూడా అవిట్ల మీదనే పెట్టి ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు కానీ 10 లక్షల ఇన్సూరెన్స్ కానీ అమలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు నుంచి 6 గ్యారంటీల మీద దరఖాస్తులు తీసుకొని 100 రోజులలో 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేస్తామని మాట ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఆ మాట నిలబెట్టుకోవడంలో భాగంగానే ఈ నెల 28 తారీఖు నుంచి వచ్చే నెల 6 తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకొని అవి అన్నీ స్క్రూటినీ చేసి అందరికీ పేదలకు వచ్చే విధంగా ఈ 6 గ్యారంటీలు ఉంటాయని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ నిన్న మొన్న ఒక్క నెల కాలేదు అధికారంలోకి పోయి వాళ్ళు చాలా మాట్లాడుతున్నారు. 6 గ్యారంటీలు ఎన్నడిస్తారు, కరెంటు బిల్లు ఎన్నడు మాఫ్ చేస్తారు, ఇంకేదో మాట్లాడుతున్నారు. వాళ్ళకి నిజంగా కూడా బుద్ధి ఉంటే వాళ్ళలాగా మోసం చేసి ఈ రాష్ట్ర యూత్ ప్రజలందరికీ 3,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఈరోజు వరకు 9 సంవత్సరాలు ఒక్క రూపాయి ఇచ్చిన పాపన పోలే. మేము ఏదైతే చెప్పినామో ఆ మాట నిలబెట్టుకున్న దాంట్లో భాగంగానే ఈరోజు ఈ స్కీమ్లన్నీ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. అంతేకాదు, మొన్న మా ముఖ్యమంత్రి గారు కలెక్టర్లకు ఎస్పీలకు చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పారు, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలే ముఖ్యం, వాళ్లకు అనుగుణంగానే మనం పనిచేయాలి తప్ప ఎవడన్నా భూములు కబ్జా పెడతానో లేకపోతే ఇంకేదో పెడితే ఎవరిని కూడా క్షమించొద్దని మరి స్వయాన ముఖ్యమంత్రి గారే చెప్పిర్రంటే ఈ రాష్ట్రం దోసుకున్న ఈ నాయకులకు ఇప్పుడన్నా బుద్ధి రావాల్సిన అవసరం ఈ టీఆర్ఎస్ వాళ్లకు రావాల్సిన అవసరం ఉందని సందర్భంగా మనం చేస్తున్నాం.